హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే నా morning to afternoon routine vlog అనుకోవచ్చండి. ఈ రోజు నుంచి డింపుల్కి అయితే హాఫ్ డేసే, మధ్యాహ్నం నుంచి అయితే ఇంటికైతే వచ్చేస్తాడు. ఇన్ని రోజులు అయితే ఆఫ్టర్నూన్ వెళ్ళి ఈవినింగ్ అయితే వస్తూ ఉన్నాడు, టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎగ్జామ్స్ అని. ఈరోజైతే ఎగ్జామ్స్ అయిపోయినాయని మార్నింగే రమ్మని చెప్పారు. ఇంక అందుకని పొద్దున్నే అయితే లేసేసాము. డింపుల్ అయితే ఐదుకే లేసాడులేండి. డింపులు లస్త అయితే నేను ఒక సిక్స్ థర్టీ అలా అయితే లేసాను. లేచి ఇంకా పిల్లలకైతే పాలైతే తొలిచి ఇచ్చాను. ఇంకా డింపుల్ అయితే బయటకు రా మమ్మీ, ఇక్కడ పిచ్చుకలు అయితే గూడు కడుతున్నాయి, రోజు అయితే ఒకసారి తీయి వీడియో అనేసి అని ఇంకా చెప్తే నేను కూడా వచ్చి చూస్తున్నాను. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాయండి, నిన్నైతే స్టార్ట్ చేసాయి. ఉగాది రోజు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, బయట కూర్చొని చదువుకుంటా ఉంటే ఇంకా వాళ్ళైతే చూసి మమ్మీ చూడు పెట్టాయి అన్నారు. నేను అప్పుడు పనిలో ఉండి చూడలేకపోయాను. ఇప్పుడైతే డింపుల్ పిలిచాడు, సరే అని చూస్తున్నాను. అది ఏం డిస్టర్బ్ చేయొద్దు నాన్న, వాటిని ఉండేటప్పుడైతే వాటిని ఏమి తరమద్దు అని చెప్తున్నాను. నేను ఎందుకు తరుముతాను మమ్మీ, అవి నేను వచ్చే కొందికి వెళ్ళిపోతున్నాయి అని చెప్తున్నాడు. ఇంక ఇక్కడైతే మామిడికాయల చెట్టు ఉందండి మా ఇంటి ముందరైతే, బాగా మామిడికాయలు అయితే వస్తున్నాయి. ఇంకా తన్నైతే ఇంకా చదువుకో అని చెప్పి నేనైతే ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడైతే అమ్మ నిన్న ఉగాది రోజు వచ్చింది. అమ్మ అయితే గోరింటాకు అయితే తెచ్చిచ్చింది. ఇంటికి వెళ్ళాను ఊరికి, ఆడైతే పక్కన చెట్టు ఉంటే కోసుకొని వచ్చాను. నీకు తెల్లెంటుకలు ఎక్కువైపోతాండాయి, తెచ్చి పెట్టుకో అంటుంటే నువ్వు పెట్టుకోవటమే లేదు అని ఇంకా నేనే కోసుకొని వచ్చాను. మిక్సీకి వేసుకొని పెట్టించుకో పాప దగ్గరైనా అని చెప్పింది. మా లస్తాకి ఇంకా తెలియదని చెప్పి ఈరోజు మా వారు ఉండారు ఇంట్లోనే, లీవ్ అని చెప్పారు. ఇంకందుకనే మా వారి దగ్గర అయితే పెట్టించుకుందాము అనేసి అనుకుంటున్నా గోరింటాకైతే. ఫస్ట్ అయితే దీన్ని అయితే మెత్తగా అయితే పేస్ట్ చేసేద్దామని మిక్సీలోకి అయితే వేస్తున్నాను. దీంట్లోకి ఏం వేయాలో ఏమో నాకైతే తెలీదు, నేనైతే ఫస్ట్ టైం పెట్టుకుంటున్నా ఈ గోరింటాకైతే తలకైతే. కొంచెం వాటర్ పోసి ఇలా పేస్ట్ లాగా చేసుకునేసాను. దీంట్లో అయితే నేను ఏం వేయలేదు, అప్పటికప్పటికే పేస్ట్ చేసి తలకు పెట్టేస్తున్నాను. అమ్మని అడిగితే ఏమో అమ్మ నాకు కూడా తెలియదు, గోరింటాకు పెట్టండి అంటారు కానీ దాంట్లో ఏమేసి మిక్సీకి వేసుకోవాలో నాకు కూడా ఐడియా లేదు, నువ్వైతే పెట్టుకునేయి అని చెప్పింది మిక్సీకేసి. ఇంక అందుకనే నేను కూడా ఇట్లే పెట్టుకునేస్తున్నాను. ఎవరికన్నా తెలుసుంటే చెప్పండి, దీంట్లో ఇంకేమన్నా యాడ్ చేయాలా ఏమో నాకైతే పెద్దగా ఐడియా లేదు, ఫస్ట్ టైం కాబట్టి.
ఇదైతే ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. గోరింటాకు ఇలా మిక్సీకి అయితే వేసి సామాన్లు అయితే ఉన్నాయి, ఇవన్నీ అయితే తోమేవాలి. ఫస్ట్ తలకు పెట్టుకునేసి మళ్ళీ కావాలంటే సామాన్లు తోముదామనేసి అని అనుకుంటున్నా. ఇక్కడ చూడండి, చదువుకోరా అంటే తెల్లారితో వచ్చి చాక్లెట్ ఎత్తుకొని పోతున్నాడు తినడానికైతే. చూడండి, నాకు ముందరే ఎక్కువగా ఉన్నాయి. అసలు జడ వేసుకుంటే ముందర ఈ తెల్లెంటుకలు అయితే నన్ను భలే డిస్టర్బ్ చేస్తున్నాయి. అరే వచ్చేసాయే వచ్చేసాయే నాకు అప్పుడే తెల్లెంటుకలు అనేసి అని నాకైతే ఇదే మా అమ్మకు చెప్తూనే ఉన్నాను. గోరింటాకు పెట్టుకో పెట్టుకో అంటానే ఉంది. నాకు ఇక్కడ తిరుపతిలో దొరకదు. ఇంకా బ్యూటీ పార్లర్లో అడిగాను, అది ఒరిజినలా కాదా తెలీదు, త్రీ ఫిఫ్టీ అని చెప్పారు. వాళ్ళు పెడితే ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు. మనం తీసుకొని ఆ ప్యాకెట్ అయితే మనం ఇంట్లో పెట్టుకుంటే టూ టైమ్స్ అయితే యూస్ చేసుకోవచ్చు అని చెప్పారు. అమ్మ సరే వద్దులే, అది ఎటువంటిదో నాకు పెద్దగా తెలియదు, నేను ఊర్లోకి వెళ్తే గోరింటాకు తీసుకొని వస్తాను అని చెప్పింది. ఇంక ఇప్పుడైతే తెచ్చింది. ఇంకా ఇలా అయితే పేస్ట్ చేసుకుంటున్నా. మా వారికి అయితే ఇది హ్యాండ్కి వేసుకునే బ్లౌజులు ఉంటే కవర్వి అవి అయితే తీసుకున్నాను. మా వారికి మళ్ళీ గోరింటాకు అయిపోతుంది, అది వేసుకొని పెట్టండి అని చెప్పి ఇంకా మా వారి దగ్గర అయితే ఇలా పెట్టించుకున్నాను. నాకైతే అస్సలు సాలనే లేదు, ముందర వరకే వచ్చింది. హెయిర్స్కి అంతా పెట్టుకో అని చెప్పింది, అది ఒక మూలకు కూడా చాలలేదు. ఇంకా నాకు ముందర ఎక్కువగా తెల్లెంటుకలు కనపడుతున్నాయని ముందర వరకు అయితే పెట్టుకునేసాను. ఇంకా ముఖానికి అంటుకో ఉంటే లైట్గా అదంతా అయితే వాటర్తో అయితే తుడిచేస్తున్నాను. ఫేస్కి నాకు తెలిసి గోరింటాకు అంటుకోదనుకుంటా, కానీ భయం వేసింది, ఒకవేళ ఒకవేళ అంటుకుంటే మళ్ళీ రెడ్గా అయిపోతుంది ఫేస్ అనేసి అని యాడాడ ఉండదో అదంతా అయితే తుడిచేస్తున్నాను వాటర్తో అయితే. పిల్లలకైతే టిఫిన్ చేయాలి. అలానే నేనైతే ఈరోజు డీమార్ట్కి కూడా వెళ్ళాలనుకుంటున్నా. డీమార్ట్కి అయితే మధ్యాహ్నం నుంచి అయితే వెళ్దాం అనుకుంటున్నా. ప్రస్తుతానికైతే టిఫిన్ అయితే చేసేవాలి. టిఫిన్కి అయితే ఈరోజు సేమియా ఉప్మా అయితే అడిగారు పిల్లలైతే. ఫస్ట్ అయితే సామాన్లు తోమేద్దాం అనుకుంటున్నా. నాకైతే చిరాగ్గా ఉంది, సామాన్లు అట్టే ఉంటే రాత్రి తోమకుండానే పనుకునేసాను. మామూలుగా నైట్లోనే తోమేస్తున్నాను ఇప్పుడైతే, కానీ ఈరోజు ఎందుకో నాకు నైటు తోమాలనిపించలేదు. బాగా పెయిన్గా అనిపించింది, బ్యాక్ పెయిన్గా అనిపించింది. మా వారైతే నువ్వేం తోమొద్దు, నిద్రలేసి నేను తోముతానులే అని చెప్పారు. ఇంక అందుకని నేను కూడా గమ్మున అయిపోయినా. ఇంకా మా వారు కూడా ఇంట్లోనే ఉండారు కదా అన్నట్టు. ఇంక లేసినాక నాకైతే ఈ సామాన్లు తోమే వరకు నాకు మనసు ఉండలా. మా వారైతే స్నానం చేసుకొని పూజ అయితే చేస్తున్నారు. అరుస్తూనే ఉన్నారు, నేను వచ్చి తోమిస్తాను కదా, నువ్వు టిఫిన్ పని చూసుకో అని. లేదులే నేను ఖాళీగానే ఉండాను, సేమియా ఉప్మా త్వరగానే అయిపోతుందిలే, టైం ఏం కాదు, ఫస్ట్ ఉండే సామాన్లు అయితే తోమేస్తాను అని చెప్పి సామాన్లు అయితే తోమేసి ఫస్ట్ ఎత్తి పెట్టేస్తున్నాను. ఇవి ఎత్తి పెట్టేశాక నెక్స్ట్ ఇంకా ఉప్మాకైతే రెడీ చేసుకోవాలి. సేమియా ఉప్మా నాకైతే పెద్ద లేట్ అనిపిదండి, కొంచెం త్వరగానే అయిపోతుంది, ఈజీగా కూడా అయిపోతుంది. దోసపిండి అయితే ఉంది. పిల్లలైతే మమ్మీ సేమియా ఉప్మా చేయి, సేమియా ఉంది కదా మాకు తినాలని ఉంది అన్నారు. సరే నాకు కూడా ఈజీగా అయిపోయే టిఫినే కదా అన్నట్టు చేస్తున్నాను. దీనికి నేనేం మళ్ళీ చట్నీ కూడా ఏం చేయటం లేదు, పిల్లలు పెద్దగా ఇష్టపడరు, సేమియా ఉప్మా అట్లే తినేస్తారు. ఇక్కడ నేను ఒక ఆనియను ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. ఇవైతే భలే కారంగా ఉన్నాయండి, చూసేకి చిన్నవిగా ఉన్నాయి కానీ ఈ పచ్చిమిర్చి అయితే భలే స్పైసీగా అయితే ఉంది. అందుకనే ఒక ఆరు అయితే ఎత్తుకున్నాను. దాంట్లో కూడా కొన్ని అయితే పెట్టేశాను, కొంచెం కారంగా ఉంది మళ్ళీ పిల్లలు తినలేరేమో అనేసి అని ఒక నాలుగో ఐదో కట్ చేసి పెట్టాను. అలానే కరివేపాకు కూడా కడిగి అయితే పెట్టుకున్నా రెడీగా అయితే. ఇవన్నీ రెడీ చేసుకునేసి సేమియా అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే ఇక్కడ కొలతలతో అయితే చూపించలేదండి, మీకు ఒకవేళ కొలతలతో కావాలంటే నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే తీసున్నాను, చూసే వాళ్ళైతే చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. నేను ఉతారుగా అయితే చేసేస్తున్నాను, ఇప్పుడైతే పెద్దగా టైం కూడా లేదు, ఇంకా రెసిపీ చూపియాలి అన్నట్టు చూపిస్తున్నాను. వాటర్ అయితే ఇంకా నేను అది ఒక గ్లాసు గ్లాసున్నర ఉంటుంది సేమియా అని మూడు గ్లాసులు వాటర్ అయితే పెట్టాను స్టవ్ పైన అయితే. అది వేడెక్కే లోపల సేమియాని అయితే ఫ్రై చేసుకునేవాలి. ఇంకొక స్టవ్ పైన పెనం పెట్టి ఒక మూడు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పచ్చనిపప్పు, ఉద్దిపప్పు అయితే వేసాను. వేసి ఇది కొంచెము గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులు అయితే బాగా వేగితే ఉడికినా కూడా టేస్టీగా ఉంటాయి పప్పులైతే. అది కొంచెం వేగాక ఆనియన్స్ వేసాను. వేసి ఇవి కూడా కొంచెం బాగా అయితే ఫ్రై అవ్వాలి. ఇలా బాగా వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి ఇది కూడా కొంచెం వేగి వేగాలి.
ఇలా వేగాక సేమియా కూడా వేసేస్తున్నాను. నీళ్ళైతే కొంచెం వేడెక్కాయి. కొంచెం అవి మరిగేదాకా ఈ సేమియానైతే నేనైతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అలానే కొంచెం వేగాక నేనైతే ఒకటి కాల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసాను. మళ్ళీ ఇంకేం వేయలేదండి. కొంచెం సేమియాలో సాల్ట్ ఉంటుందనుకుంటా, ఉప్పు ఉంటుందని చూసి వేసుకోండి. ఇక్కడ నీళ్ళు కూడా మరుగుతున్నాయి. ఇప్పుడైతే మరుగుతున్న వాటర్ అయితే సేమియాలోకి అయితే వేసేస్తున్నాను. నేను ఇక్కడ సేమియా మునిగే వరకు అయితే పోసాను. ఇలా సేమియా మునిగిపోయిందంటే ఇంకా వాటరు సరిపోతుందని నాకు కొంచెం ఉతారుగా అట్లా చేసేస్తాను. నేనైతే చూపించాలి పర్ఫెక్ట్గా అనుకుంటే కొలతలతో చూపించుంటాను. నాకు ఇక్కడ టైం లేదు అన్నట్టు నేనైతే ఉతారుగా అయితే చేసేస్తున్నాను. మీకు అర్థమైపోతుంది అనుకుంటున్నా. ఇది అందరికీ వచ్చు అనుకుంటా, అందుకే నేను పెద్దగా అయితే చూపించటంలా. ఇంకా అది మొత్తం ఒకసారి వాటర్ పోసాక కలిపేశాను. కలిపి సిమ్లో పెట్టేసి మూత పెట్టాను. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలిపేసి ఈసారి వాటర్ అంతా ఇమిరే వరకు అయితే అట్లయితే మూత పెట్టి ఉడికిచ్చాను. కరెక్ట్గా ఇంకొక ఐదు నిమిషాల్లో సేమియా అయితే ఇలా రెడీ అయిపోతుంది. వాటర్ అంతా ఇంకిపోయి సేమియా కూడా పొడి పొడిగా చాలా బాగా అయితే వచ్చిందండి. నీళ్లు చూడండి కరెక్ట్గా సరిపోయింది, మరీ అంత ఎక్కువ లేదు తక్కువ లేదు, కరెక్ట్గా అయితే సరిపోయింది. మా పిల్లలైతే రవ్వ ఉప్మా కన్నా గోధుమ రవ్వ ఉప్మా కన్నా ఈ సేమియా ఉప్మా అంటే మటుకు చాలా ఇష్టంగా అయితే తింటారు. అప్పుడప్పుడు అయితే చేస్తూ ఉంటానులేండి, వాళ్ళైతే ఇష్టంగా అయితే తింటారు. ఏమీ వద్దనకుండా ఉప్మాలలో ఇదైతే వేసింది పూర్తిగా తినేసి వెళ్తారు, వద్దు అని చెప్పకుండా అయితే. ఫస్ట్ అయితే డింపుల్కే ఇచ్చేస్తున్నాను, తనకి ఇంకా స్కూల్ ఉంది కదా, బయలుదేరేవాలి. లస్తా అయితే ఈరోజు కాలేజీ వరకు పోయేసి రావాలంటుంది. ఎగ్జామ్కి హాల్ టికెట్ అయితే ఇచ్చేసి రావాలంట. నెంబర్ ఈరోజు ఇస్తే రేపు మళ్ళీ వాళ్ళైతే హాల్ టికెట్ అయితే ఇస్తారంట. దానికోసం ఒకసారి కాలేజీ దగ్గరికి వెళ్ళాలి మమ్మీ అనింది. ఇంకా నేనైతే తలస్నానం చేసుకొని అయితే వచ్చేసాను. ఇది ఎలా ఉందా అని చూస్తున్నాను. గోరింటాకు పెట్టాను కదా, హెయిర్స్ అంతా ఎలా ఉంది అని చూశాను. కొంచెం హెయిర్స్ అయితే పుల్లగా అయ్యింది. నాకైతే ముందర అట్లే తెల్లగానే ఉండాయి అనిపిస్తుంది చూస్తుంటే. ఇంట్లో నుంచి చూస్తూ ఉంటే మా వారు కూడా వచ్చి ఇవి కొంచెం పుల్లగా అయినాయిలే, తెల్లగా ఏం లేవు, కలర్ మారింది అని చెప్తున్నారు. ఇంకా గోరింటాకు మొత్తము తలంతా అంటుకునేసునింది. ఇంకా అది ఆరితే కానీ పొడి పొడిగా అయితే రాలదు. మా వారైతే ఇంకొకసారి తల వాష్ చేసుకొని రాబో, అట్టట్టే ఉంది అని అంటున్నారు. లేదు లేదు, అది నేను చిన్నప్పుడు కూకుడుగాయలతో అయితే ఇలా తలస్నానం చేసేదాన్ని. అప్పుడు కూడా తల బాగా ఇడిచిపోయినా కూడా ఈ మాదిర ఆ కూకుడుగాయలు అయితే పొట్టు పొట్టుగా అట్లే అతుక్కొని ఉండేది. అది తల బాగా ఆరిపోయాక మళ్ళీ అయితే ఇలా రాలిపోతుంది. అందుకు పిల్లలైతే ఏంది మమ్మీ ఇట్లే ఉంది మమ్మీ, ఇలాగుంటే ఎట్లా, మళ్ళీ తలలో చెత్తలాగా ఉండబోతుంది, నువ్వు వాష్ చేసుకొనిరా అంటున్నారు పిల్లలిద్దరూ కూడా. నేనైతే ఇంకా డింపుల్ని అయితే అరుస్తున్నాను, పోయి నువ్వు ఫస్ట్ స్నానం చేసుకోబో అని చెప్పి. వీళ్ళకంతా నా జుట్టు పైనే ఉంది చూపంతా అయితే. ఫస్ట్ టైం పెట్టుకున్నాను కదా, ఇంకా ముగ్గురు అయితే నా జుట్టుతో ఒక ఆట ఆడుకుంటున్నారు. ఒక్కొక్కరు జుట్టు ఇదిలిచ్చేది చూసేది, కలర్ వచ్చిందా లేదా అనేసి. ఫస్ట్ టైం పెట్టాను కాబట్టి పెద్దగా అయితే నాకు అనిపించలేదు. కానీ మళ్ళీ ఆరాక కొంచెం పర్లేదండి. పుల్లగా అయితే అయ్యుండాయి, తెల్లగా అయితే లేవు హెయిర్స్ అంతా అయితే ముందరంతా అయితే. నెక్స్ట్ వ్లాగ్లో అయితే క్లారిటీగా అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే కొంచెం చెమ్మగానే ఉంది. ఈరోజు పూర్తిగా ఫుల్ డే వ్లాగ్ అయితే చూపించటం లేదు. ఇంకా నేనైతే ఇంకా క్లిప్ అయితే వేసుకొని రెడీ అయిపోయి వచ్చి ఫస్ట్ దండం అయితే పెట్టుకుంటున్నాను. మా వారు పూజ చేస్తున్నారు కదా, ఇంకా నేను కూడా స్నానం చేసుకున్నానని ఒకసారి అయితే దండం పెట్టుకుంటున్నాను. ఇక్కడ వీళ్ళిద్దరు గొడవలు చూడండి, బయలుదేరకుండా వాళ్ళ అక్కని లాక్కుపోతున్నాడు, ఇంకా నేను కొడతాననేసని రూమ్లోకి అయితే. ఇంకా డింపుల్ అయితే బయలుదేరేసాడండి. కొద్దిసేపు తర్వాత నేను కూడా తినేసి వంటింట్లోకి అయితే వచ్చేసాను. రావడం అయితే బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. డింపుల్ మళ్ళీ ట్వెల్వ్కి అంతా వచ్చేస్తాడు కదా, ట్వెల్వ్ ఫార్టీకి అలా అయితే వచ్చేస్తాడు. అందుకనే వచ్చే లోపల వంట చేసేద్దామని త్వర త్వరగా అయితే చేస్తున్నాను. లస్తా కూడా ఇప్పుడైతే బయలుదేరింది కాలేజీకి అయితే. తన ఫ్రెండ్ అయితే వచ్చింది, తనైతే తీసుకొని వెళ్ళింది కాలేజీ దగ్గరికి అయితే. ఇంక ఇక్కడ నేను ఈరోజు వంట అయితే బెండకాయ పులగూర చేద్దాం అనుకున్నా. డింపులు పోయేటప్పుడే చెప్పేశాడు, పులగూరలు మట్టుకు నాకు వద్దు, నాకు పచ్చడన్నా చేయగాని పులగూర వద్దు అని చెప్పేశాడు. ఇంక అందుకనే బెండకాయలతో పచ్చడి అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి బెండకాయ పులగూర కూడా.
టమోటా ఎర్రగడ్డ వేసి ఇప్పుడు పచ్చడికి ఎలా వేయించుతామో అలానే అండి, కొంచెం వాటర్ పోసి బెండకాయలు టమోటాలతో కూడా అట్లే ఉడకబెట్టేస్తే ఇంకా దాన్ని పప్పు గుత్తితో పామేస్తే పులగూర అయిపోతుంది. ఈ పులగూర అయితే మటుకు సంగటికి, రాగి సం సంగటికి కానీ బాగుంటుంది. నాకైతే బాగా ఇష్టము. ఎగ్ ఫ్రై చేసుకొని ఇలా పులగూర సంగటి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక పిల్లలు పెద్దగా తినరనేసి అని సంగటి ఇంకా రైస్లోకి పచ్చడి చేసేస్తున్నాను. నాకు కూడా తినాలని ఉందండి. నెక్స్ట్ బ్లాగ్లో ట్రై చేస్తాను సంగటి చేయడానికైతే. మిగిలితే కూడా ఈ ఎండాకాలంలో అంబలిలాగా కలుపుకొని తాగితే కూడా హెల్త్కి కూడా కొంచెం చలవ చేస్తుంది, హెల్త్కి కూడా మంచిదే. నెక్స్ట్ అయితే ట్రై చేయాలి. నాకు కూడా సంగటి చేసేది సరిగ్గా రాదు, రాగి సంగటి చేయడం అయితే. నెక్స్ట్ టైం అయితే ట్రై చేయాలి ఒకసారి అయితే. ఇన్నేళ్ళు అయిపోతుంది, ఇంకా ట్రై చేయాలి ఖచ్చితంగా అయితే. ఇక్కడ బెండకాయలు తరిగి పెట్టుకున్నాను, అలానే రెండు టమోటాలు ఒక ఆనియన్ అయితే రెడీగా అయితే తరిగి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేసి కొంచెం వేగాక అందులోనే ఒక ఐదు ఎండుమిరపకాయలు కూడా వేసి ఇలా బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాక అందులోనే ఆనియన్ తరిగి పెట్టుకున్నాను కదా, ఆనియన్ కూడా వేసి కొంచెం బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అది కూడా వేగాక టమోటాలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మొత్తం మెత్తగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే టమోటాలకి ఈ మిరపకాయలకి సరిపడా అయితే రాళ్ళుప్పు అయితే ఒక అర స్పూన్ అయితే వేసాను. ఇలా మెత్తగా వేగిపోయిందండి. ఇదైతే మిక్సీ జార్లోకి అయితే తీసుకునేస్తున్నాను. ఇలా మిక్సీలోకి అయితే వేసుకునేస్తున్నాను. ఇది చల్లారే లోపల ఇక్కడ బెండకాయలు తరిగి పెట్టాను కదా, అవి కూడా అయితే ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను ఆయిల్లోనే. మరొక స్పూన్ ఆయిల్ అదే పెనంలో అయితే వేసాను. వేసి సిమ్లోనే ఈ బెండకాయలు కొంచెము మెత్తబడే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. దీనికైతే ఒక అర స్పూను సాల్ట్ అయితే వేసాను. ఆల్రెడీ టమోటాల్లో ఉప్పేసానని కొంచెంగా బెండకాయలు కొంచెము మెత్తబడే వరకు అయితే ఇలా సాల్ట్ వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్రైకి అయితే బీట్రూట్ తాలింపు అయితే చేస్తున్నాను. మీడియం సైజువి రెండు అయితే తీసుకున్నాను. ఈ బెండకాయలు ఫ్రై చేస్తూ ఇక్కడ నేనైతే బీట్రూట్ కూడా తరిగి పెట్టుకునేస్తున్నాను ఫ్రై చేసేదానికి.
ఈ మధ్య జ్యూస్లు అయితే చేయటం లేదండి. జ్యూస్ చేశానా ఈ మధ్య వరుసగా పిల్లలకైతే దగ్గు వచ్చేసింది, దానికని నిలిపేశాను. మా అమ్మ అయితే అరుస్తూ ఉంది, దానికేం కాదు నువ్వు రోజు జ్యూస్ చేసివ్వు, దగ్గు వస్తే వచ్చిందిలే, నువ్వేమి పండ్ల జ్యూస్ ఏం కాదు కదా, వెజిటేబుల్ జ్యూసే కదా, నువ్వు ఇంకటి నుంచి చేసివ్వు అంటుంది. మా వారైతే ఎందుకులే మన పిల్లలేమి తినరా, కూరగాయలు అన్నీ తింటారు కదా, నువ్వేం సపరేట్గా చేసి ఇవ్వాల్సిన అవసరం లేదులే, తినకపోతే అలా జ్యూస్ చేసి ఇవ్వాలి, పిల్లలు తింటున్నారు కాబట్టి ఏం అవసరం లేదులే అంటున్నారు. కానీ మా అమ్మ అయితే లేదు నువ్వు జ్యూస్ కూడా చేసివ్వు మంచిది అంటుంది. నెక్స్ట్ ఇంకా ట్రై చేయాలి జ్యూస్ కూడా చేయడం అయితే. ఇక్కడ బీట్రూట్ కూడా తరిగి పెట్టేశాను, బెండకాయలు కూడా వేగిపోతున్నాయి. ఇక్కడ కుక్కర్లోకి అయితే బీట్రూట్ వేసుకుంటున్నాను. బీట్రూట్ అయితే కుక్కర్లో రెండు విజిల్లు పెట్టుకునేస్తే సరిపోతుంది. కొంచెము అవి మునిగే వరకు వాటర్ అయితే పోసాను. సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. మళ్ళీ నేనేం తిరగబాతలో అయితే వేయలేదు, ఇప్పుడే వేసేసాను ఉప్పు అయితే. సాల్ట్ ఒక స్పూన్ ఫుల్గా అయితే వేసాను. వేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్లు అయితే రానిచ్చేస్తున్నాను. ఇక్కడ బెండకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా బెండకాయలు అయితే బాగా వేగిపోయిందని ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. మొత్తం ఒకసారి కలిపేసి ఇలా వేగితే సరిపోతుంది. ఇంక ఇవి చల్లారాలి. ఇక్కడ మిక్సీలో వేసుకున్నది కూడా చల్లగా అయిపోయింది. ఇంకా మిక్సీలో దీన్ని అయితే మెత్తగా అయితే గ్రైండ్ చేసుకునేస్తున్నాను. ఇది మెత్తగా పేస్ట్ లాగా చేసుకునేవాలి. నెక్స్ట్ బెండకాయలు వేసాక కొంచెము బరగ్గానే వేసుకోవాలి. పల్స్ మోడ్లో అయితే తిప్పుకుంటే రెండు సార్లు సరిపోతుంది. మరి మెత్తగా అయిపోకూడదు, మరి బాగుండదు బెండకాయలు పచ్చడి అయితే. ఒక రెండు సార్లు అయితే తిప్పాను. ఇలా అయితే మెత్తగానే అయిపోయింది. మిక్సీ కదా కొంచెము త్వరగానే మెదిగిపోయింది బెండకాయలు అయితే. ఇంకా దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. దీన్ని అయితే నేను తిరగబాత ఏం చేయటం లేదు, ఇష్టపడితే చేసుకోవచ్చు. నాకు బెండకాయ తిరగబాత అంతగా నచ్చదని నేనైతే వేయలేదు. ఇలానే తినేస్తే సరిపోతుంది రైస్లోకి వేసుకొని. చాలా బాగా వచ్చిందండి పచ్చడి అయితే, సింపుల్గా అయిపోయింది.
నెక్స్ట్ ఇక్కడ ఇదైతే రెడీ అయిపోయింది పచ్చడి అయితే. ఇంక ఇక్కడ కుక్కర్లో రైస్ కూడా కడిగి పెట్టున్నాను కదా, ఇంకా డింపుల్ వచ్చేస్తాడని కుక్కర్ అయితే స్టవ్ పైన పెట్టేశాను. అలానే బీట్రూట్ కూడా విజిల్ వచ్చేసింది. రెండు విజిల్ అయితే వచ్చింది. కొంచెం వాటర్ ఎక్కువగానే అనిపించింది, వాటర్ అయితే వంచేసాను. వంచేసి పెనుము గరిటె అయితే రెడీగా తెచ్చుకునేసాను. ఒకేసారి అయితే ఇక్కడ ఒక ఆనియను, ఒక ఐదు వెల్లుల్లిపాయలు దంచి అయితే పెట్టుకున్నాను తాలింపులోకైతే. తాలింపు వేగిపోయిందంటే ఇంకా అన్నీ అయిపోయినట్టే. నేను పెరుగుందని ఈరోజైతే రసం ఏం పెట్టలేదు. పిల్లలు నాన్ వెజ్ ఉంటేనే రసం తింటారండి, అందుకనే నేనైతే రసం ఏం పెట్టలా. ఇంక ఇక్కడ స్టవ్ పైన పెనం అయితే పెట్టాను. దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు వేసి ఇవి కూడా కొంచెము బాగా వేయించుకోవాలి. వేగాక దంచి పెట్టుకున్న తెల్లగడ్డ, ఆనియను అయితే వేసుకొని ఇది కొంచెం బాగా అయితే ఫ్రై అవ్వాలి. వేగాక కరివేపాకు కూడా ఒక రెమ్మ అయితే వేసాను. వేసి ఆనియన్స్ అంతా బాగా మెత్తబడే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అర స్పూను పసుపు పొడి కూడా వేసాను. ఇంకా నేనైతే సాల్ట్ ఏమి వేయలేదండి, నేను వేసిన సాల్టే సరిపోయింది బీట్రూట్లో అయితే. ఇంకా ఆనియన్స్ అంతా బాగా వేగాక ఉడకబెట్టుకున్న బీట్రూట్ కూడా వేసేసాను. వేసేసి వాటర్ అంతా ఇంకే వరకు బాగా ఫ్రై చేసుకుంటున్నాను హై ఫ్లేమ్లోనే. ఇలా బాగా ఫ్రై అయ్యాక మనకు సరిపడా కారం అయితే వేస్తున్నాను. నేను ఒకటిన్నర స్పూన్ అయితే వేసాను. కొంచెము తీయగా ఉంటుందని కొంచెం ఎక్కువ వేసాను మిరప్పొడి అయితే. బీట్రూట్ కొంచెం స్వీట్గా ఉంటుందని, లేదంటే అర స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇంక ఇలా మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. బీట్రూట్ తాలింపు రెడీ అయిపోయిందండి. డింపుల్ అయితే ఇంకా రాలేదు, కానీ ఇక్కడ లసిత అయితే కాలేజీకి వెళ్ళింది కదా, వచ్చింది. తన ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇంక ఇంట్లో ఏం లేదని ఇంకా లంచ్ టైం కూడా కాలేదు, లెవెన్ థర్టీ టైం అలా అయితే అవుతూ ఉంది. అందుకనే కర్బూజకాయ నిన్న వాళ్ళ నాన్నని తెమ్మని చెప్పునింది లసిత అయితే తినడానికైతే. ఈ మధ్య లసిత ఫ్రూట్స్ బాగానే తింటా ఉంది. కర్బూజకాయ అయితే బాగా ఇష్టంగా అయితే తింటుంది, అందుకని తెచ్చున్నారు. ఇంకా అదైతే ఉనిందని వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే కట్ చేసి అయితే ఇచ్చాను. ఇద్దరైతే వచ్చారు మా లసి ఫ్రెండ్స్ అయితే. ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఇంకా డౌట్లన్నీ క్లియర్ చేసుకోవడానికైతే ఇద్దరు అయితే వచ్చారు. లస్తాతో పాటు అయితే ఇంక ముగ్గురు కూర్చొని చదువుకుంటూ ఉండారు. ఇంకా నేనైతే ఇలా కర్బూజకాయ అయితే కట్ చేసి అయితే పెడుతున్నాను.
ఇలా నీట్గా అయితే వలిచేసాను. పైన పిల్లలకి ఈజీగా తినడానికి బాగుంటుంది చదువుకుంటా అనేసి అని ఇలా నీట్గా అయితే కట్ చేసి ప్లేట్లోకి అయితే వేసి ఇచ్చేసాను. ఇదైతే ఇప్పటికీ మేము ఈ ఎండాకాలం పెట్టాక ఇది ఐదోదో ఆరోదో అండి కర్బూజకాయ తెచ్చుకోవడం అయితే. మేమైతే ఈ మధ్య బాగానే తింటున్నాము, బాగా నచ్చింది కూడా. అందుకనే ఈసారి తెచ్చింది అయితే నాకు పెద్ద స్వీట్ అనిపిల్ల, కానీ వాటర్ అయితే బాగుంది. కర్బూజకాయలో స్వీట్ అయితే కొంచెం తక్కువగా ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటున్నాం కదా, ఈజీగా అయితే తినేస్తున్నాము, టేస్ట్ కూడా బాగుంది. ఇంక వాళ్ళకైతే అది ఇచ్చాను. ట్వెల్వ్ ఫార్టీకి అట్లా డింపుల్ అయితే వచ్చాడు. ఇంకా తనకైతే ఆకలి రావడం రావడం ఆకలి ఆకలి అంటున్నాడు. సరే డ్రెస్ మార్చుకొనిరా నేను ఇచ్చేస్తాను అని చెప్పాను. ఇంకా తనైతే వచ్చాడు. తనకైతే వేసిస్తున్నాను అన్నము పచ్చడి, ఇంకా బీట్రూట్ తాలింపు చేశాను కదా అదైతే వేసి ఇచ్చేస్తున్నాను. ఇలా సింపుల్ లంచ్ సింపుల్ టిఫినే అండి ఈరోజైతే మాదైతే. పచ్చడి అయితే కొంచెం కారం అని చెప్తున్నాడు. నేను వేసింది కూడా ఒక నాలుగు ఎండుమిరపకాయలు తుంచి అయితే వేశాను, కానీ కొంచెం స్పైసీగా ఉన్నట్టుగా ఉంది. ఫస్ట్ అయితే వేయించాను తాలింపు పచ్చడి అయితే వేసి ఇచ్చాను. మమ్మీ కారంగా ఉంది అన్నాడు, కొంచెం నెయ్యి వేసానా మళ్ళీ బాగుందని పిల్లలైతే బాగా ఇష్టంగా అయితే తినేశారు. ఇలా అయితే నా morning to afternoon routine vlog అయితే ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది, దీని కంటిన్యూ వ్లాగ్ తప్పకుండా అయితే చూడండి. ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చు నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.